హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ కుందేలు యుక్తి. అనగా అనగా ఒక అడవిలో ఒక కుందేలు పిల్ల ఉండేది. ఒకనాడు ఆ కుందేలు పిల్ల తల్లికి చెప్పకుండా నదిలో నీళ్లు తాగబోయి నదిలో పడిపోయింది. వరదలు కావటం వల్ల నది జోరుగా ప్రవహిస్తున్నది. అదృష్టవశాత్తు నది కెరటాలు కుందేలు పిల్లను ఒక ఒడ్డుకి చేర్చినాయి. అది ఒక లంక. చావు తప్పి కన్నులొట్టబోయి కుందేలు పిల్ల ఆ లంక మీద నివాసం ఏర్పరచుకున్నది. లంక నిండా పచ్చని గడ్డి, ఆకుల చెట్లు, పొదలు ఉన్నాయి. కుందేలుకు కావలసినంత ఆహారం. కానీ పాపం మన కుందేలుకు తోడెవ్వరూ లేరు. ఆ లంక మీద మన కుందేలు తప్ప మరో ప్రాణి లేనేలేదు. ఈ విషయం కుందేలుకు చాలా దిగులుగా ఉండేది. విచారం జాస్తి అయినప్పుడల్లా మన కుందేలు నది ఒడ్డుకు వచ్చి దూరాన కనిపించే అవతల గట్టును చూస్తూ కూర్చునేది. అక్కడ ఉన్న తన వారందరినీ తలుచుకుని కంట నీరు కార్చేది. వారిని చేరే ఉపాయం లేదే అనుకుని పెద్ద పెట్టున ఏడ్చేది. ఒక రోజున మన కుందేలు నది ఒడ్డున కూర్చుని ఏడుస్తుండగా నీటిలో ఏదో చప్పుడయింది. కొంచెం జాగ్రత్తగా పరికించి చూస్తే ఏదో చిన్న దుంగలాంటిది నీటిలో తేలుతూ కనిపించింది. కానీ అది దుంగ కాదు, మొసలి. ఈ సంగతి మన కుందేలు గ్రహించింది. మొసలిని చూడగానే మన కుందేలుకు పట్టరాని అసూయ కలిగింది. మొసలి హాయిగా ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకు క్షణంలో ఈదగలదు. తనకు ఆ భాగ్యం లేదు గదా. కావాలంటే ఈ మొసలి తన్ని క్షణంలో అవతలి ఒడ్డుకు చేర్చగలదు. కానీ మొసలి క్రూరమృగం, దొరికిందంటే పట్టుకుని తినేస్తుంది. అందుచేత దాన్ని ఉపకారం అడిగి లాభం లేదు అనుకున్నది. ఇంతలో మన కుందేలుకు ఒక చక్కని ఉపాయం తట్టింది. మొసలిని మోసం చేసి అవతల ఒడ్డుకు చేరడానికి మన కుందేలు ఒక పన్నాగం పన్నింది. మొసలి బావా, మొసలి బావా, నిన్ను నేను కనిపెట్టాలే అన్నది కుందేలు. నీళ్లలో కదలకుండా తేలుతుంటే తన్నెవ్వరూ కనుక్కోలేరని మొసలి నమ్మకం. తన రహస్యం కనుక్కున్నది ఎవరా అని మొసలి తల పైకెత్తి చూసింది. చూస్తే కుందేలు. నీటిలో ఎంతసేపు నానుతావు? కాసేపు ఇట్లా వచ్చి ఈ గడ్డి మీద ఎండలో ఆరదువు గాని రా అని కుందేలు మొసలిని ఆహ్వానించింది. మొసలి పైకి వచ్చింది. మొసలి కుందేలు కాసేపు అది ఇది మాట్లాడుకున్నాయి. చివరకు కుందేలు మొసలితో, మీ జాతిని చూస్తే నాకు చాలా విచారం, జాలి వేస్తుంది. మీకు దేవుడు చక్కని రూపం ఇచ్చాడు, ఎంతో తెలివితేటలు ఇచ్చాడు. కానీ పాపం మీ జాతికి ఎదుగు బొదుగు లేదు. మా కుందేళ్లు మీలాగా నూరేళ్లు బతకలేకపోయినా కొద్ది రోజుల్లోనే వందలేసి మనవల్ని మునిమనవల్ని కనేస్తాము, ఎత్తుకుంటాము. ఎంత ప్రదేశమైనా సరే ఇట్టే ఆక్రమించేస్తాం. మీకు పాపం అదృష్టం ఇవ్వలేదు భగవంతుడు అన్నది విచారం నటిస్తూ.
ఈ అబద్ధం మాటలు వినేసరికి మొసలికి ఆశ్చర్యము, ఏడుపు వచ్చాయి. నువ్వు చెప్పేది పచ్చి అబద్ధం. ఒక్కొక్క ఆడ మొసలి లక్షలేసి గుడ్లు పెడుతుంది. శాస్త్రాల్లో పుస్తకాల్లో నువ్వు ఆ సంగతి చదవలేదా? మాతో పోలిస్తే మీ కుందేళ్లేపాటి అన్నది మొసలి. పుస్తకాల్లో ఎన్నో అబద్ధాలు రాస్తారు, అన్నీ నిజం కాదు. మీ గుడ్లను మీరే తింటారనే అపఖ్యాతి కూడా మీకు ఉన్నది కదా. నేను ప్రత్యక్ష సాక్ష్యం లేనిదే నమ్మను. ఇంతకాలంగా నేను ఇక్కడ ఉంటున్నాను గాని ఒక్క మొసలిని కూడా చూడలేదు అన్నది కుందేలు. ఓ అన్నావా, కోటి మొసళ్ళు వచ్చేస్తాయి అన్నది మొసలి. ఏది నీ వాళ్ళందరినీ పట్టుకురా చూద్దాం అన్నది కుందేలు. మొసలి వెంటనే వెళ్ళి ఒక్క క్షణంలో ఒక బ్రహ్మాండమైన మొసళ్ళ దండుతో తిరిగి వచ్చి, ఇప్పుడేమంటావు, మా వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూడు అన్నది. కుందేలు మొసళ్ళనన్నింటినీ చూసి చిటికలు వేసింది. ఇంతేనా, మీరంతా వరసన పడుకున్నా ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు దాకా ఉండరు అన్నది. మొసలికి మరింత రోషం వచ్చింది. అది నిజమో అబద్ధమో నీకిప్పుడే తేల్చేస్తాను అంటూ మొసలి తన వారినందరినీ నదికి వంతెన కట్టమన్నది. వెంటనే మొసళ్ళన్నీ ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు దాకా పరుచుకుని పడుకున్నాయి. అమ్మయ్యో మొసలి బావా, నీవు చెప్పింది నిజమే. అయినా మీవి చాలా పొడుగాటి శరీరాలు. ఇంతకు మీరంతా కలిసి వంద మంది అయినా ఉంటారా? ఎంచి చూస్తే గాని ఎంతమంది ఉన్నది తెలియదు అన్నది కుందేలు. ఎంచుకో అన్నది మొసలి దర్పంగా. ముందు నేను మీ వాళ్ళను ఎంచుతాను, తర్వాత నువ్వు మా వాళ్ళను ఎంచుదువు గాని. మీ వాళ్లను కదలకుండా ఉండమను, నేను వాళ్ళ వీపుల మీదుగా ఎంచుకుంటూ పోయి తిరిగి వస్తాను అన్నది కుందేలు. మొసలి సరేనన్నది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని ఎంచుకుంటూ ఎంచుకుంటూ ఒక మొసలి వీపు నుంచి మరొక మొసలి వీపు మీదకి ఎగురుకుంటూ కుందేలు క్షణంలో నది అవతల ఒడ్డు చేరి ఆఖరు మొసలి వీపు మించి ఒడ్డుకు దూకింది. కుందేలు ఏమంటుందో వినాలని కుతూహలంతో ఈదుకుంటూ వచ్చిన మొసలి నిర్ఘాంతపోయి చూడసాగింది. ఎందుకంటే కుందేలు చేతులతో పొట్టను ఒత్తుకుంటూ పకపక నవ్వసాగింది. ఎందుకలా నవ్వుతావు అడిగింది మొసలి. నీ తెలివికి అన్నది కుందేలు. నా తెలివికా? నా తెలివికేమైంది అన్నది. నీకింత శరీరం ఉండి ఏం లాభం? నీ వాళ్ళు ఎంతమంది ఉంటే ఎవడికి కావాలి? నీ తలకాయలో దేవుడు మట్టి పెట్టాడు, అందుకే నేను ఈ ఒడ్డు చేరగలిగాను అన్నది కుందేలు. మన కుందేలు ఇంతకాలానికి తన వారిని కలుసుకుని తగిన జతగాడిని చూసి పెళ్లి చేసుకుని గంపెడు పిల్లల్ని కని సుఖంగా ఉన్నది. తన మందలోంచి ఒంటరైపోయిన ఏ జంతువు సంతోషంగా బతకలేదు. మనిషి కానీ ఏ జంతువు కానీ తన జాతికి సంబంధించిన గుంపుతో సమూహంతో బతకాలి. ఒక్కటి ఒంటరిగా ఏ జంతువు ఏ జీవి బతకలేదు. అందుకే కుందేలు ఉపాయంతో ఆలోచించి తన తెలివంతా ఉపయోగించి తన చోటు తను చేరుకున్నది. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం.